Welcome to SS agriculture borewell motors Telugu. Video చూసే ముందు లైక్ చేస్తారని కోరుకుంటున్నా. అలాగే మీకు కూడా బోర్వెల్ మోటార్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎంతమందికి మోటార్స్ ఉన్నాయో తెలుసుకుందాం. మేమైతే ఒక అగ్రికల్చర్ బోర్వెల్ మోటార్ తీయటానికైతే వెళ్ళినాము. ఈ యొక్క మోటార్ తీసేటప్పుడు మోటార్ పరిస్థితి ఏంటిది, ఎందుకు తీయాల్సి వచ్చింది, ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తా. లాస్ట్ వరకు చూడండి. వీడియో మాత్రం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు కూడా బోర్వెల్ మోటార్ ఉంటే ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. మేమైతే ఫస్ట్ అయితే ఒక 10 ఫీట్ల పైప్ అయితే తీయడానికైతే జరిగింది. ఎందుకంటే అంగ్లేర్లు ఉంటాయి కాబట్టి ఫస్ట్ అయితే ఒక 10 ఫీట్ల పైప్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే స్టాండ్ మీద తీసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ అయితే ఒక 10 ఫీట్ల పైపే తీస్తారు. అప్పుడు మనుషులు అనేది 20 ఫీట్ల పైపు లేపలేరు, అంగ్లేర్లు అనేది బరువు ఉంటాయి కాబట్టి వారైతే ఫస్ట్ 10 ఫీట్ల పైపే తీయటం అయితే జరుగుతుంది. మనం కూడా అదే పద్ధతిలో ఫస్ట్ అయితే ఒక 10 ఫీట్ల పైప్ అయితే తీయటం అయితే జరిగింది. కానీ పైప్ మాత్రం వెళ్ళటం లేదు, కొట్టి తీయాల్సి వస్తుంది. ఎందుకంటే వాటర్లో లేదు కాబట్టి అక్కడ పైప్ అనేది జంగు రావటం అయితే జరిగింది థ్రెడ్డింగ్ కాడ. కానీ కొట్టి తీసిన తర్వాత జంగు రాలిపోయిన తర్వాత పైప్ అయితే ఈజీగానే వెళ్తుంది. ఇక్కడ చూడండి, కొద్దిగా పానతోటి తిప్పిన లూజ్ అయిన తర్వాత చేయిలతో తిప్పుకొని పైప్ అయితే ఈ విధంగానైతే మిషన్ తోటి అయితే మేమైతే పక్కకైతే తీసుకొని వెళ్తాము. ఫస్ట్ అయితే 10 ఫీట్ల పైప్ అయితే తీసి అయితే మనం పక్కనైతే పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు మాస్ట్ మాత్రం 20 ఫీట్లు సెట్ చేసుకోవటం అయితే జరిగింది. ఎందుకంటే మనం తీసేది ఇప్పుడు 20 ఫీట్ల పైపులు అయితే తీయాల్సి వస్తుంది కాబట్టి మనం వెహికల్లో ఉండే మాస్ట్ కూడా 20 ఫీట్లు అయితే సెట్ చేసుకోవటం అయితే జరిగింది. ఇప్పుడు మాస్ట్ సెట్ చేసుకోవటం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే పైప్ అయితే తీయాల్సి వస్తుంది. చూడండి, పైప్ అయితే పైకి అయితే లేస్తుంది. ఇదైతే 20 ఫీట్లు అయితే తీయటం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి నుంచి 20 ఫీట్ల పైపులు తీస్తేనే తొందరగా కంప్లీట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ 20 ఫీట్ల పైప్ అయితే తీస్తారు. ఇదైతే మిషన్ తోటి అయితే లీవర్ సిస్టమ్ తోటి అయితే లేవటం అయితే జరుగుతుంది పైప్ అయితే. ఇదనేది మిషన్ అనేది ట్రాక్టర్కు ఉండే పుల్లి సహాయంతో అయితే తిరుగుతుంది. ఇదనేది బెల్టులు కూడా ఉంటాయి, బెల్ట్ తోటి రివర్సు సీదా తిరగటం అయితే జరుగుతుంది. ఇక్కడ పైప్ అయితే టైట్ చేస్తున్నారు. ఇప్పుడైతే పైప్ని అయితే అదిరేసి థ్రెడ్డింగ్ని అయితే తీస్తారు. చూడండి, పైపులు అయితే మొత్తం అయితే జంగు పట్టి పోవటం అయితే జరిగింది. ఇక్కడ వాటర్ పరిస్థితిని బట్టి పైపులు అయితే ఈ విధంగా రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క చోట ఈ విధంగానే ఉండవు, వాటర్ని బట్టి పైపులు అయితే ఖరాబ్ అవుతాయి. ఇక్కడ చూడండి, ముగ్గురు కలిసి చెయ్యేసినా కానీ వెళ్ళటం లేదు. కారణం వచ్చేసి పైపుల అనేది కొన్ని రోజులు వాటర్లో ఉండి తర్వాత మళ్ళీ వాటర్ ఎండిపోవటం వల్ల ఈ పరిస్థితి అయితే వస్తుంది. ఎప్పుడు వాటర్లో ఉన్నా ఎప్పుడు వాటర్లో లేకున్నా ఇట్లా డిఫరెన్స్గా ఉంటే, అంటే ఎగ్జాంపుల్గా వాటర్లో ఉంటే ఈజీగా వెళ్తాయి, వాటర్లో లేకున్నా మొత్తానికి ఎన్నడూ కూడా వాటర్లో లేకుండా పైనే ఉంటే అవి కూడా ఈజీగానే వెళ్తాయి. కానీ కొన్ని రోజులు వాటర్లో ఉండి ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వాటర్ లేకుంటే ఈ విధంగా పరిస్థితి అయితే వస్తుంది. కానీ అయినా కానీ కొట్టి తీస్తారు.
ఈ విధంగా తిప్పిన తర్వాత కొద్దిసేపు చేతితోటి తిప్పితే ఈజీగానే వెళ్ళటం అయితే జరుగుతుంది. లివర్ సహాయంతో మనం పైకంటే పైప్ అయితే లేస్తుంది. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది. అయితే మేమైతే ఆ జంగు పట్టిన పైప్ని అయితే చేతితోటి అయితే తిప్పటం అయితే జరుగుతుంది. కానీ అయినా కానీ వెళ్ళటం అయితే లేదు. లూజ్ అయినా కానీ వెళ్ళటం లేదు. ఎందుకంటే థ్రెడ్డింగ్ అనేది ఖరాబ్ కావటం వల్ల అందులోనే కూర్చొని ఉండటం అయితే జరుగుతుంది. కాబట్టి మనమైతే పానతోటి అయితే మళ్ళీ లూజ్ చేస్తూనే ఉన్నాము. లూజ్ చేసిన తర్వాత ఈజీగానే వెళ్తుంది పానతోటి అయితే. కానీ కొన్ని జంగు పట్టిన పైపులు మాత్రం ఇదే పరిస్థితి అయితే రావటం అయితే జరుగుతుంది. చూడండి, ఇప్పుడైతే లివర్ సహాయంతో అయితే పైకి అయితే లేపటం అయితే జరిగింది. ఇప్పుడైతే 20 ఫీట్ల పైపుని అయితే ఒకరైతే తీసుకొని అయితే లాస్ట్ వరకు అయితే వెళ్తారు. పైనుంచి అయితే అది కిందికి అయితే రావటం అయితే జరుగుతుంది. దాన్ని రూప్ వేర్ సహాయంతో ఇప్పుడైతే మోటార్ అయితే మనమైతే తీస్తున్నాము. ఇప్పుడు క్లాంప్ అనేది తీసి పైప్ అయితే పక్కకైతే పెడతారు. మా దిక్కైతే వాటర్ పరిస్థితి అయితే ఒక 200 ఫీట్ల వరకు అయితే వెళ్ళిపోవటం అయితే జరిగింది లోతులోకి. ఒకప్పుడైతే 40-50 ఫీట్ల కిందనే వాటర్ అయితే ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం 200 ఫీట్ల నుంచి 150, 100 ఇలా కిందికైతే వెళ్ళిపోవటం అయితే జరిగింది. ఇంకా రాను రాను కాలంలో 300 ఫీట్ల వరకు కూడా వెళ్ళేటందుకు ఛాన్స్ ఉంది. ఎందుకంటే వర్షాలు లేక ప్రతి ఒక్క మోటార్ నడవటం వల్ల వాటర్ అయితే గ్రౌండ్ వాటర్ అయితే తగ్గిపోవటం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఇంకా కూడా తాకలేదు. అదైతే వాటర్ కాదు, అది అనేది నిమ్ము పైపుకి వాటర్ అయితే మొత్తం పైప్ నుంచి అయితే రావటం అయితే జరుగుతుంది. కానీ ఇది మాత్రం నిమ్ము అలా పైపుకి పదును కనిపిస్తుంది. ఫ్రెండ్స్, పైపులు అనేది వాటర్లో ఉంటేనే తొందరగా ఖరాబ్ కావు. కానీ వాటర్లో లేకుండా బయట ఉంటే జల్దీ ఖరాబ్ కావటానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత మొత్తం జంగు పట్టిపోయిందో. ఇది కారణం వచ్చేసి వాటర్లో కొన్ని రోజులు ఉన్న తర్వాత వాటర్ ఎండిపోవటం వల్ల పైప్ అనేది జంగు రావటం అయితే జరుగుతుంది. మొత్తం పూర్తిగా జంగు రావటం అయితే జరిగింది. ఈ పైప్ అనేది ఖరాబ్ కావటం అయితే జరిగింది. ఇదైతే పక్కకైతే వేస్తాము. ఇది అనేది చాలా వేస్ట్ ఫ్రెండ్స్. ఈ పైప్ అయితే వేస్తే మనకే ప్రాబ్లం అవుతుంది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మోటార్ అనేది అందులో ఊసి పడుతుంది. ఫ్రెండ్స్, పైపులు అయితే ఈ విధంగా టైట్గా ఉండి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే యాసిడ్ లేదా కొన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఆ పైప్ లైన్ అనేది జంగ్ అనేది వదిలగొట్టడానికి అది వేసుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత సుత్తతోటి అదిరేసిన తర్వాత పాన పెట్టి తిప్పితే ఈజీగా వెళ్ళటం అయితే జరుగుతుంది. అది ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ బోర్లో కూడా ఎప్పుడైనా ఈ విధంగా పైపులు ఖరాబ్ అయినాయేమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, పైపులు అనేది ఖరాబ్ కావటం కారణం ఏంటిదంటే మెయిన్గా వాటర్ మంచిగా లేకపోవటం వల్లనే పైపులు అయితే ఖరాబ్ అవుతాయి. కాబట్టి ఈ వాటర్ అనేది మంచిగా లేని చోట ఏం వేసుకోవాలంటే ఆశీర్వాద్ పైప్స్ అనేది ఉంటాయి. అవి అయితే వేసుకొని దింపుకోవటం వల్ల చాలా లాభమే ఉంటుంది. కానీ అవి ఎవరు దింపుకోవాలంటే వాటర్ ఉండి కూడా బోరు అనేది ఇరకపట్టకుండా సాఫ్గా ఉన్న వాళ్ళు మాత్రమే ఆ పైపులు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఆ పైపులు వేసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సింది మెయిన్గా ఏంటిదంటే, వాటర్ ఎక్కువగా ఉంటే దింపుకుంటే ఏం కాదు, వాటర్ తక్కువగా ఉన్నప్పుడు ఆ పైపులు దింపుకోవటం వల్ల ఆగిపోస్తే ఉబ్బిపోవటం అయితే జరుగుతుంది. అది కూడా ఉంటుంది. ఆ వీడియో అనేది మరో వీడియో చేయటం అయితే జరుగుతుంది. ఆ పైపుల గురించి క్లారిటీగా ఇంకో వీడియోలో చెప్తా. కనిపిస్తున్న మోటార్ అనేది కాలిపోవడం అయితే జరిగింది. పొద్దుగాల పీకిన రైతు పరిస్థితి చూడండి అని మీకైతే చెప్పటం అయితే జరిగింది. ఆ పరిస్థితి ఏమైందంటే మోటార్ అయితే కాలిపోవటం అయితే జరిగింది. ఆ మోటార్ కాలిపోయింది, వైండింగు బుష్లు పంపు పోవటం అయితే జరిగింది. రైతు పరిస్థితి అయితే మొత్తం మోటార్ ఖరాబ్ కావటం అయితే జరిగింది. మోటార్ వచ్చేసి ఆర్యన్ వర్ష, పంప్ వచ్చేసి 6 స్టేజ్, మోటార్ వచ్చేసి 5 స్టేజ్.